మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే సంకటహర చతుర్ధి, వినాయకుడికి చాలా ఇష్టమైన రోజు. అయితే ఈరోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకి కనిపిస్తే ఈ ఒక్క పని చెయ్యండి చాలు, మీకు ఉన్న బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రం మొత్తం పోతుంది. వచ్చే సంకటహర చతుర్థి వరకు మీకు తిరుగుండదు. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఈజీగా కష్టాలన్నీ కూడా పోతాయి. మరి ఇంతకీ సంకటహర చతుర్థి రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
ప్రతి నెల పౌర్ణమి వెళ్ళిన మూడు నాలుగు రోజుల్లో సంకటహర చతుర్థి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి అంటే గణపతికి ఎంతో ఇష్టం. ఈరోజు గణపతిని ఆరాధించటం వలన సంకటాలన్నీ కూడా పోతాయి, ఆటంకాలు పోతాయి, కష్టాలు పోతాయి. ఈ సంకటహర చతుర్థి అన్న పేరులోనే ఉంది సంకటాలను హరించే చతుర్థి అని. కనుక ఈరోజు భక్తిగా గణపతిని పూజిస్తే ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. బ్రహ్మదేవునికి మొదట సృష్టి చేసేటప్పుడు అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలో బ్రహ్మకు తెలియలేదు. దాంతో బ్రహ్మ ముక్కు పెట్టాల్సిన చోట చెవి, చెవి పెట్టాల్సిన చోట ముక్కు పెట్టేవాడు. బ్రహ్మ సృష్టి ప్రారంభించిన వెయ్యి సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు బ్రహ్మ తపస్సు చేశాడు. అలా వెయ్యి సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒక్కసారిగా వక్రతుండ గణపతి ఒక కృష్ణపక్ష చతుర్దశి రోజు కనిపించాడు. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడిన వక్రాలను తొలగించాడు. అందుకే ఆయనకు వక్రతుండ గణపతి అని పేరు వచ్చింది. గణపతి ఆది నుండి ఉన్న దేవుడు. బ్రహ్మదేవుడంతటి వాడి ఆటంకాలనే తొలగించిన గణపతికి మన ఇబ్బందులు ఒక లెక్క కాదు. కనుక సంకటహర చతుర్థి రోజు ఆటంకాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి అని బాధపడేవారు ఇంట్లో గణపతిని పూజించుకుంటే ఆ కష్టాలన్నీ కూడా పోతాయి. ఇంట్లో పూజ చేయటం కుదరని వారు గణపతి ఆలయానికి వెళ్ళినా కూడా మంచి శుభ ఫలితాలు. ఈ రోజున ఉపవాసం ఉండి వినాయకుణ్ణి పూజిస్తారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్రుణ్ణి పూజించి నైవేద్యాలను సమర్పిస్తారు. దీంతో ఈ ఉపవాసం పూర్తవుతుంది. ఈ ఉపవాసంలో చంద్రుని ఆరాధన ముఖ్యం. అది లేకుండా ఉపవాసం పూర్తి కాదు. వినాయకుడు అంటే పరిపూర్ణతకు ప్రత్యక్ష స్వరూపంగా చెప్పబడినది. వినాయకుడు తన భక్తుల జీవితాలలో అవాంతరాలను తొలగించటమే కాకుండా సరైన మార్గంలో పయనించుటకు మార్గనిర్దేశ చేయగలిగిన వాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
వినాయకుణ్ణి ఇద్దరు భార్యలు సిద్ధి, బుద్ధి ఉన్నారు. బుద్ధిని రితిగా కూడా కొందరు పిలుస్తూ ఉంటారు. ఇక్కడ బుద్ధి శ్రేయస్సును సూచిస్తే సిద్ధి విజయాన్ని సూచిస్తుంది. వినాయకునికి శుభ, లభ అనే ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఇక్కడ రిధి సంతానమైన శుభుడు మంచికి, పేరు ప్రఖ్యాతలకు చిహ్నంగా సూచింపబడితే సిద్ధి కుమారుడైన లభుడు లాభానికి చిహ్నంగా ఉంటారు. అందుచేతనే ఒక్క వినాయకుణ్ణి పూజిస్తే అన్నింటా విజయములు పొందవచ్చునని భక్తుల ప్రగాఢ విశ్వాసము. తద్వారా ఎటువంటి కార్యాన్ని చేపట్టినా మొదట వినాయకుని పూజ చేయటం హిందువుల ఆనవాయితీగా ఉంది. తద్వారా ఎటువంటి ఆటంకములు లేకుండా పనులు పూర్తవుతాయని భక్తుల నమ్మకం. అటువంటి వినాయకుడికి సంకటహర చతుర్థి అంటే ఎంతో ఇష్టం. నిజానికి ఈరోజు ఏం చేసినా చెయ్యకపోయినా ఒక వ్యక్తి లేదా ఒక జీవిని ఆనందింపచేస్తే చాలు గణపతి ప్రసన్నమవుతాడు అని పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే గణపతి ఆనందానికి కారకుడు. మీరు ఏ జీవినైనా ఆనందింపబరిస్తే గణపతి మీకు ఆనందాన్ని కలగజేస్తాడు. ఈరోజు అవసరంలో ఉన్న వారికి హెల్ప్ చేయాలి. మూగ జీవాలకు ఏదో ఒక ఆహారం పెట్టాలి. ఆవులు, కుక్కలు, కాకులకు ఆహారం పెడితే చాలా మంచిది. కాకులు విరివిరిగా కనిపిస్తాయి కనుక ఈరోజు కాకులు కనిపిస్తే అవి ఆనందపడే విధంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాకులు చాలా తెలివైన పక్షులు. కాకులు నల్లగా ఉంటాయి. నలుపును అపారశక్తికి, దివ్య దృష్టికి సంకేతంగా భావిస్తూ ఉంటారు. కాకుల గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. కాకి శకునాల గురించి ఆదికాలం నుంచే విశ్వాసాలు ఉన్నాయి. ప్రయాణమై మనం ఎక్కడికైనా వెళ్తూ ఉన్నప్పుడు కాకి అరుస్తూ ఎదురుగా వచ్చిందంటే ఆ కార్యం విఫలమవుతుంది అని చాలామంది నమ్ముతూ ఉంటారు. తల మీద కాకి రెట్ట వేస్తే కార్యజయం కలుగుతుంది అని నమ్మకం. కాకి అది తినే ఆహారాన్ని కానీ కర్ర పుల్లలు కానీ ముక్కున కరుచుకుని ఎడమ నుండి కుడి ప్రక్కకు వెళ్తే కార్యజయం కలుగుతుంది. ఒక కాకి నోట మరో కాకి ఆహారం పెట్టేటప్పుడు చూస్తే సౌఖ్యం కలుగుతుంది. మామూలుగా కాకులకు అతీతీయ శక్తులు ఉంటాయని అందరూ నమ్ముతూ ఉంటారు. కాకులకు మరణంతో సంబంధం ఉంది. కాకులు మరణించిన తర్వాత ఆత్మకు మార్గనిర్దేశనం చేయగలవు. మీ దగ్గరలో కాకులు ఎక్కువగా తచ్చాడుతూ ఉన్నాయంటే అక్కడ ఎవరైనా చనిపోతారనడానికి ముందస్తు సంకేతం. ఇలాంటి సందర్భాలలో చాలా రోజుల పాటు కాకి పదే పదే ఇంటి సమీపంలోనికి వచ్చి తిరుగుతూ ఉంటుంది. అర్ధరాత్రి పూట ఇంటిపై కాకి అరవడాన్ని అశుభ సూచకంగా భావిస్తూ ఉంటారు. కాకులకు దివ్య శక్తులు ఉంటాయి. కాకులకు శనిదేవుడు అతీంద్రియ శక్తులను ఇచ్చాడు.
మన భారతీయులు ప్రతి మూగజీవిలో దేవుణ్ణి చూస్తూ ఉంటారు. అందుకే కాకులకు కూడా పూజలు చేస్తారు. కాకులను పితృదేవతలకు ప్రతిరూపాలుగా, చనిపోయిన మన పెద్దలుగా భావిస్తూ ఉంటారు. చాలామంది ప్రతిరోజు కాకులకు అన్నం పెడతారు. అలా అన్నం పెట్టడం వలన కాకులు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాయి. వాటి అతీత శక్తులను ఉపయోగించి భూత ప్రేత పిశాచాలను మీ ఇంటి వైపు రాకుండా అడ్డుకుంటాయి. కాకులు అంటే చాలామంది హీనంగా చూస్తారు. కానీ కాకులు శనిదేవుడి వాహన. కాకులకు కూడా కొన్ని ప్రత్యేక శక్తులు ఉన్నాయి. సంకటహర చతుర్థి రోజు కాకులకు అన్నం పెడితే కాకులలోని పరమాత్మ సంతోషిస్తాడు. ప్రతి జీవులోనూ పరమాత్మ ఉంటాడు. కాకులలో కూడా పరమాత్మ ఉంటాడు. ఆ పరమాత్మ సంతోషపడితే గణపతి కూడా సంతోషపడతారు. ముందు మనం చెప్పుకున్నాం కదా, గణపతి ఆనందానికి కారకుడు. కనుక సంకటహర చతుర్థి రోజు కాకులకు ఆహారం పెట్టి ఆనందపడితే గణపతి మిమ్మల్ని ఆనందపెడతాడు. మీకు ఉన్న కష్టాలన్నిటినీ కూడా తొలగిస్తాడు. ఇక ఈరోజు కాకులు ఏ సమయంలో కనిపించినా ఒక చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయని పెద్దలు అంటూ ఉన్నారు. సాధారణంగా ఇంటి దగ్గరకు ఎప్పుడు పడితే అప్పుడు కాకులు వస్తూ ఉంటాయి. చెప్పాలంటే రోజంతా వస్తూనే ఉంటాయి. అలా సంకటహర చతుర్థి రోజు ఏ సమయంలో అయినా సరే మీ ఇంటికి కాకి వస్తే వెంటనే మీరు ఇంటి లోపలికి వెళ్ళి ఒక ముద్ద అన్నం తీసుకురండి. కుడి చేతితో అన్నం తీసుకుని ముద్దలాగా గుండ్రంగా చుట్టండి. ఇప్పుడు ఆ అన్నం ముద్దను మీ చేతితో పట్టుకుని హృదయం దగ్గర పెట్టుకుని ఒక్కసారి గణపతిని మనసులో తలుచుకుని, మా ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోవాలి, మాకు ఉన్న కష్టాలు ఆటంకాలు అన్నీ కూడా పోవాలని మనసారా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఆ అన్నం ముద్దను ఇంటి బయటకు తీసుకుని వచ్చి కాకి దగ్గర వేయండి. అలా వేసిన అన్నాన్ని కాకి తింటే చాలు, మీ కష్టాలు ఇక పోయినట్లే. ఏ విధమైన కష్టాలున్నా సరే పోతాయి. నెల రోజుల వరకు మీకు తిరుగుండదు. మీ ఇంటి దగ్గరికి ఒక కాకి రాకుండా ఎక్కువ కాకులు వస్తే ఇంకొంచెం అన్నం లేదా ఏదైనా పదార్థాలు తెచ్చి వాటికి ఆహారంగా వెయ్యండి. గణపతి అనుగ్రహిస్తాడు. మీకు ఉన్న ఆటంకాలన్నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒకసారి అగస్త్యమునికి ఆటంకం కలిగించటం కోసం విఘ్నేశ్వరుడు కూడా కాకిగా మారాడు. కనుక కాకులను చులకనగా చూడకూడదు. కాకులంటే గణపతికి కూడా ఇష్టమే. కనుక ఈ సంకటహర చతుర్థి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుని కాకి కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. మీ కష్టాలను తొలగించుకుని సంతోషంగా జీవించండి.
ఇక వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ సంకటహర చతుర్థి రోజున వేప ఆకులతో ఒక పరిహారం చేస్తే చాలు, అరవై నిమిషాలలో మీ జీవితం మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అసలేం చేయాలి అంటే ఏమీ లేదు. సంకటహర చతుర్థి రోజున ఉదయాన్నే రెండు రెమ్మల వేప ఆకులను కోసి తెచ్చుకోండి. వేప ఆకులకు మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తులు ఉన్నాయి. కనుక వేప ఆకులను తెచ్చుకోండి. తర్వాత ఆ వేప ఆకులను ఒక రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ వేయండి. స్టీల్ ప్లేట్లో మాత్రం వేయవద్దు. ఇలా ఆకులను ప్లేట్లో వేసిన తర్వాత ఆ ప్లేట్ను తీసుకొని వెళ్ళి పూజగదిలో గణపతి ఫోటో ముందు పెట్టండి.
ఫోటో ముందు పెట్టే ముందు కొన్ని పసుపు నీళ్లను వేప ఆకుల మీద చల్లి ఆ తర్వాత ప్లేట్ను గణపతి ఫోటో ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత చక్కగా ఒక ప్రమిదను తీసుకుని దానిని వేప ఆకుల మీద పెట్టండి. ఆ ప్రమిదలో కొబ్బరి నూనెను పోయండి. ఆ తర్వాత మూడు లేదా ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా వెలిగించిన దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించండి. ఇలా ఎవరైతే ఈరోజు వినాయకుడి ఫోటో ముందు వేప ఆకుల మీద దీపాన్ని పెడతారో వారి ఇంట్లో అరవై నిమిషాల్లో అద్భుతం జరుగుతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. ప్రతి సంకటహర చతుర్థి రోజు ఇలా వేప ఆకుల మీద దీపం పెడితే నెమ్మదిగా ధన సమస్యలు పోతాయి, డబ్బు వస్తుంది. మీరు కలకాలం ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. అదేవిధంగా సంకటహర చతుర్థి రోజున రెండు వేప కొమ్మలను తెచ్చుకొని ఆ కొమ్మలను మీ మెయిన్ డోర్కి రెండు వైపులా కట్టండి. ఇలా కట్టడం వలన దుష్ట పీడలు, నెగటివ్ ఎనర్జీ ప్రభావము మీ ఇంటి మీద పడదు, అదృష్టం బాగా కలిసి వస్తుంది. సంకటహర చతుర్థి రోజు వేప ఆకుల మీద దీపం వెలిగించారు. ఆ ఆకులను మరునాడు పూజగది నుండి తొలగించి ఏదైనా వేప చెట్టు మొదట్లో పడేయాల్సి ఉంటుంది. సంకటహర చతుర్థి రోజు వేప ఆకులతో ఈ రెండు పనులు చేస్తే ఖచ్చితమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా సంకటహర చతుర్థి రోజున వేప ఆకులతో ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి.
మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది sankatahara chaturthi vratham. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తూ ఉంటారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్దశి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి అని లేదా sankatahara chaturthi vratham అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతమును మాత్రం ఆలంబనగా ఆచరిస్తూ ఉంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అని పిలుస్తూ ఉంటారు. ఆ రోజు గనుక వినాయకుణ్ణి పూజిస్తే ఎలాంటి గ్రహదోషాలైనా తీరిపోతాయి. పెళ్లి కాకపోవటం, పిల్లలు లేకపోవటం లాంటి కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి.
sankatahara chaturthi ఎంతో పవిత్రమైన రోజు. ఈ sankatahara chaturthi వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి ఎన్నో శుభ ఫలితాలను పొందినట్లు పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను ఆపోసనం పట్టడానికి గల శక్తిని ఇచ్చింది ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు.
అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయుడు లంకానగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈరోజు వ్రతం చేసినా చేయకపోయినా గణపతిని పూజించిన వారి ధర్మార్థ కామ మోక్షాదులు తప్పక నెరవేరుతాయి. హర చతుర్థి రోజున ఉపవాసం ఉండటం కానీ వ్రతం చేయటం కానీ కుదరకపోయినా పర్వాలేదు. ఆ రోజు ఓ నాలుగు సార్లు సంకటనాశన గణేశ స్తోత్రాన్ని చదివి దగ్గరలో ఉన్న వినాయకుని గుడికి వెళ్ళినా కూడా ఆ స్వామి ప్రసన్నమవుతాడు. ఇక ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్థి రోజు ఎవ్వరూ కూడా దొండకాయను తినకూడదు. ఈరోజు ఎవ్వరూ కూడా దొండకాయ కూరను వండవద్దు. కూర రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు దొండకాయను తినకూడదు. కాదని ఈరోజు దొండకాయను తింటే బుద్ధి మందగిస్తుంది, వినాయకుడి అనుగ్రహం తగ్గిపోతుంది. ఈరోజు దొండకాయతో పాటు నాన్ వెజ్ ఐటమ్స్ ఏమీ తినకూడదు. అంటే చికెన్, మటన్, గుడ్లు, చేపలు ఇలాంటివేమీ కూడా ఈరోజు తినకూడదు. నాన్ వెజ్ కానీ దొండకాయ కానీ ఈరోజు తిన్నారంటే జీవితాంతము కష్టాలు అనుభవిస్తారు. ఏడు తరాల దరిద్రం పడుతుంది. కాబట్టి సంకటహర చతుర్థి రోజు ఎవ్వరూ ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు ఆకుకూరలను తింటే చాలా మంచిది. అంటే తోటకూర, పాలకూర లాంటివి తింటే చాలా మంచిది. కానీ ఆకుకూరలలో పుల్లగా ఉండేవి తినకూడదు. అంటే గోంగూర, చుక్కకూర లాంటివి తినకూడదు. పుల్లగా లేని ఆకుకూరలు ఏమైనా సరే ఈ సంకటహర చతుర్థి రోజు కూర వండుకుని తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కూర అనే కాదు, ఏ రూపంలో అయినా సరే ఈరోజు ఆకుకూరలు తింటే మీకే మంచి జరుగుతుంది. కనుక ఆడవాళ్ళు ఈరోజు ఇంట్లో ఆకుకూరలతో చేసిన పదార్థాలు వండండి. అందరూ ఈరోజు ఆకుకూరలతో చేసిన పదార్థాలు తినండి. అలాగే ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చిన తరువాత ఆ చంద్రుడి వెలుగులో కొన్ని పాలల్లో బెల్లం వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగేయండి. ఇలా సంకటహర చతుర్థి రోజు రాత్రి సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా సంకటహర చతుర్థి రోజు ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.